Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో crispy and tasty egg dosa ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. నార్మల్ దోశలకు బదులుగా ఇలా ఎగ్ దోశలను ప్రిపేర్ చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారండి. ఇంకా హెల్తీగా కూడా ఉంటుంది. ఎగ్ దోశల్ని సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ఎగ్ కారం దోశల్ని ప్రిపేర్ చేస్తే చట్నీ కూడా అవసరం లేదండి. ఊరికే ఇలా తినేసేయచ్చు. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి లేదంటే ఈవినింగ్ ఆకలి వేసినా లేదంటే కమ్మగా ఏదైనా తినాలనిపించినా ఇంట్లో దోశపిండి ఉంటే అప్పటికప్పుడు ఈ ఎగ్ కారం దోశలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఆలస్యం చేయకుండా చూస్తూనే నోరూరేలా ఉన్న ఎగ్ కారం దోశల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందు రోజు మధ్యాహ్నమే ఒక గ్లాస్ మినపగుళ్ళకి నాలుగు గ్లాసుల బియ్యాన్ని వేసుకుని ఒక టీ స్పూన్ మెంతులు వేసి నానబెట్టి ఈవినింగ్ పిండిని రుబ్బేటప్పుడు గుప్పెడు అటుకుల్ని నానబెట్టి వేసి పిండిని ప్రిపేర్ చేసుకొని నైట్ అంతా పక్కన పెట్టేసి మార్నింగ్ దోశల్ని ప్రిపేర్ చేసుకుంటే మార్నింగ్ వరకు పిండి ఇలా చక్కగా పులుస్తుందండి. దోశ పిండిలో రుచికి సరిపడా సాల్ట్ను వేసి కలుపుకోవాలండి. ఈ పిండిని పక్కన పెట్టి ఇప్పుడు ఎగ్ కారం దోశల్ని ప్రిపేర్ చేయడానికి కారాన్ని ప్రిపేర్ చేద్దామండి. ఈ దోశల్లోకి కారాన్ని ప్రిపేర్ చేయడానికి పదిహేను నుంచి ఇరవై వరకు ఎండుమిరపకాయల్ని అరగంట పాటు నీళ్ళల్లో నానబెట్టి పెట్టుకోవాలి. అంత టైం లేదనుకుంటే వేడి నీళ్ళల్లో పది నిమిషాలు నానబెట్టినా సరిపోతుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి నానబెట్టిన ఎండుమిరపకాయలు, నాలుగైదు ఉల్లిపాయలు, కొద్దిగా నానబెట్టిన చింతపండు, పదిహేను నుంచి ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ను వేసుకొని నీళ్ళేమీ వేయకుండా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడుతూ ఆవాలు, జీలకర్ర ఫ్రై అయ్యాక మిక్సీ పట్టిన కారాన్ని వేసి కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కారం అంతా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుతూ మగ్గించుకోవాలండి. కారం అంతా నూనెలో బాగా వేగి ఇలా ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని దాంట్లోకి ఎగ్గును పగలగొట్టి వేసుకోవాలి.
ఒక స్పూన్తో ఎగ్ని బాగా బీట్ చేసి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎగ్ ఫ్లఫీగా అవుతుందండి. ఇప్పుడు స్టవ్ మీద దోశ పెనాన్ని పెట్టి పెనం కొంచెం వేడెక్కాక రెండు గరిటెల పిండిని వేసి దోశను వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి దోశ పచ్చిదనం పోయాక ప్రిపేర్ చేసి పెట్టిన కారాన్ని వేసి దోశ మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెడితే దోశ మాడిపోకుండా ఉంటుందండి. ఇలా కారాన్ని మొత్తం స్ప్రెడ్ చేశాక కలిపి పెట్టిన ఎగ్గును దోశ అంతటికి స్ప్రెడ్ అయ్యేలా వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక దోశ చుట్టూ ఇంకా పైన నెయ్యిని కానీ లేదంటే నూనెని కానీ వేసి ఫ్రై చేసుకోవాలి. దోశ పైన ఉల్లికారాన్ని వేస్తాం కాబట్టి నెయ్యితో కాల్చుకుంటే దోశ చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చని వారు నూనెతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనిపైన సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఇంకా కొత్తిమీర తరుగు వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. దోశ పైన ఉల్లికారం, ఎగ్ ఇంకా ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర తరుగు ఇవన్నీ వేయడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టకుండా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఈ దోశను ప్రిపేర్ చేసుకోవాలండి. పైన వేసిన ఎగ్ ఉడికి పచ్చిదనం పోయాక మరొక వైపు తిప్పాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా ఫ్రై చేయడం వల్ల ఇలా మంచి రంగు వస్తుంది, ఇంకా క్రిస్పీగా అవుతాయి. ఇలా రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకుంటే వేడి వేడి ఎగ్ కారం దోశ రెడీ అండి. ఈ ఎగ్ కారం దోశల్ని వేడివేడిగా ఊరికే ఇలా తినేసేయొచ్చండి. లేదంటే మీకు నచ్చే ఏ సైడ్ డిష్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు. పిల్లలకైతే దోశని ఇలా ఫోల్డ్ చేశాక అడ్డంగా నాలుగైదు ముక్కల్లా కట్ చేసి టొమాటో సాస్తో సర్వ్ చేశారంటే ఇష్టంగా తింటారు. మొత్తం పిండితో అన్ని దోశల్ని ఇలాగే ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలండి. ఎగ్ కారం దోశల్లోకి ప్రిపేర్ చేసిన ఈ ఉల్లిపాయ కారాన్ని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో దోశ పిండి ఉంటే తప్పకుండా ఈ ఎగ్ దోశల్ని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ ఎగ్ కారం దోశల్ని ప్రిపేర్ చేశాక మీకు ఎలా కుదిరాయో కామెంట్లో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి simple healthy and tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ tasty రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.